Welcome to T R V news. Ghatkesar కల్లుగీత పారిశ్రామిక సహకార సంఘం మరియు కౌండిన్య యువజన సంఘం వారి సంయుక్త ఆధ్వర్యంలో శ్రీ శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ గౌడ్ గారి మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి వేడుకలు ముఖ్య అతిథులుగా శ్రీ బండారి శ్రీనివాస్ గౌడ్ మరియు సారా శ్రీనివాస్ గౌడ్ గార్ల ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చౌరస్తా ఘట్కేసర్లో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో సర్వ శ్రీ స్థానిక కౌన్సిలర్ బండారి ఆంజనేయులు గౌడ్, పల్లె విజయ్ గౌడ్, గౌడ సంఘం అధ్యక్షులు మదనగిరి సురేష్ గౌడ్, ఉపాధ్యక్షులు లాగ్గోని రమేష్ గౌడ్, కార్యదర్శి అబ్బగౌని బాలకృష్ణ గౌడ్, సంఘ సభ్యులు బండ్లగూడెం కిషోర్ గౌడ్, బీగూడెం పాండు గౌడ్, బండారి జగదీష్ గౌడ్, మేరుగు నరేష్ గౌడ్, మల్లేష్ గౌడ్, దేశం అభిమన్యు గౌడ్, కొన్నె శ్రీకాంత్ గౌడ్, అబ్బగోని వెంకట్రావు గౌడ్, మాజీ సంఘ అధ్యక్షులు వూట్కూరి శ్రీశైలం గౌడ్ మరియు గౌడకుల పెద్దలు గుండ్ల ఆంజనేయులు గౌడ్, అబ్బగోని నందా గోపాల్ గౌడ్, ఊట్కూరి అశోక్ గౌడ్, దంతూరి గోపాల్ గౌడ్, పల్లె మధు గౌడ్, అబ్బగోని పెద్ద నాగరాజు గౌడ్, బీగూడెం శ్రీనివాస్ గౌడ్, సారా మురళీ గౌడ్, తీగల కిరణ్ గౌడ్, గణేష్ గౌడ్, పల్లె ప్రదీప్ గౌడ్, బాలానగరం సురేష్ గౌడ్, పల్లె ఆంజనేయులు గౌడ్, దూడల రవి గౌడ్, దూడల మనోజ్ గౌడ్, దూడల మురళీ గౌడ్, మహేష్ గౌడ్, దూడల రవి గౌడ్, అంబేద్కర్ సంఘం నాయకులు మేకల దాస్, అరుణ్ కుమార్ మరియు బలహీన వర్గాల నాయకులు పాల్గొన్నారు.
పాపన్న జయంతి మూడు వందల డెబ్బై నాలుగవ సంవత్సరాల జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన పెద్దలు అంబేద్కర్ సంఘ అధ్యక్షులు మేకదాస్ గారు, అలాగే ప్రభునంద ఇంటర్నేషనల్ వారు అరుణ్ గారు, మాజీ సహకార బ్యాంక్ చైర్మన్ సార శ్రీనివాస్ గౌడ్ గారు, గౌడ సంఘం పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన వివిధ కులాల నాయకులకు, పెద్ద మనుషులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, మన సర్దార్ పాపన్న గారు ఈరోజు మూడు వందల డెబ్బై నాలుగు సంవత్సరం పుట్టిన సందర్భంగా మనమందరం కూడా అతని ఆశయాలను సాధిస్తూ మున్ముందు కూడా సాగాలని నేను అంద నేను ప్రత్యేకంగా అందరికీ ఇక్కడ విచ్చేసిన నాయకులందరికీ కూడా కోరుతున్నాను. ఈ ఘట్కేసర్లో గత డెబ్బయో వారం కూడా కార్యక్రమాన్ని ఇక్కడ మా గౌడ సంఘం, ఇక్కడ మా పిల్లలు సురేష్ కానీ ప్రదీప్ కానీ వాళ్ళ ఆధ్వర్యంలో అందరు కూడా ఈ కార్యక్రమాన్ని చేయబడ జయప్రదంగా చేస్తున్నారు. ఇంకా ముప్పై వారాలు, ఇంకా వంద వారాలు కూడా చేయాలనే ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా అందరం కూడా విజయంగా చేయాల్సిందిగా కోరుకుంటూ, అలాగే ఇప్పుడు రాబోయే కాలంలో వన్ ఇయర్ ప్రోగ్రాం ఉంటుంది. దీన్ని మన సర్దార్ పాపన్న ఇక్కడ విగ్రహ స్థాపన, దాన్ని కూడా భారీ ఎత్తున పెద్ద ఎత్తున అందరు విఐపీలను పిలిచి పెద్ద ఎత్తున చేయాలనే ఆలోచనతో ఉన్నాము. కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా ఉండి ఈ కార్యక్రమాలను జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిర్మాణాలు అవసరం, తర్వాత రోడ్లు అవసరం, తర్వాత దానికి నీటిపారుదల శాఖ అవసరం, అదంతా మళ్ళీ రక్షణ అవసరం, ఇదంతా ఆర్థిక విధానం అవసరం. కాబట్టి ఇన్ని శాఖలు కూడా ఈయన ఈ కార్యకర్తలు, ఆయన ఇంట ఉన్న కార్యకర్తలు ఏదో సైనికులు కాదాళ్ళు, గొప్ప పరిపాలక పరిపాలక నాయకులు వాళ్ళు. కాబట్టి వాళ్ళ నుంచి ఏ స్కిల్స్ ద్వారా మూడు వందల డెబ్బై నాలుగు సంవత్సరాల క్రితము ఇరవై ఒక్క కోటలు జయించి, అదేవిధంగా గోల్కొండ అటువంటి పెద్ద కోటని జయించడానికి కారణం ఏంటో మనం గమనించి అటువంటి బడుగు బలహీన వర్గాలకు స్కిల్స్ అవసరం లేదు.
తాటి పైన ఎక్కినవాడు కిందకు వచ్చేదాకా నమ్మకం ఉండదు, అయినా వాడు రోజు ఎక్కుతూనే ఉంటాడు పది చెట్లు. వాడు జీవనోపాధి గురించి మన ఈ వరంగల్ హైవేలో బీబీ నగర్ నుంచి మీరు తీసుకోండి, ఎక్కడ దాకా వెళ్తారో వెళ్ళండి మీరు. మన గౌడకుల ఆడపడుచులు రోడ్డు పైన కళ్ళమ్ముతున్నారు. కనీసం తాత్కాలిక షెడ్లు కూడా ఏర్పాటు చేయలేకపోతుంది ప్రభుత్వం. ప్రభుత్వం కాదంటే మన గౌడ్స్ ఒక్కొక్క రూపాయి వేసుకుంటే అయిపోతుంది. అన్ని కోట్ల మంది మనం ఉన్నాం ఇక్కడ. కాబట్టి ఈ పోరాటం చేయడానికి, మన హక్కుల సంరక్షించుకోవడానికే నక్క కృష్ణ గౌడ్ గారు సిటీలో గౌడకుల హక్కుల పరిరక్షణ సమితి అని ఏర్పాటు చేయడం జరిగింది. జాతీయ లెవెల్లో చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇవాళ మొయినాబాద్లో ఫైవ్ థౌజండ్ నెంబర్స్ తోని ర్యాలీ తీయబడుతుంది. నెక్స్ట్ ఇయర్ మనం ప్లాన్ చేద్దాం ఇక్కడ మన ఊరు, మన సొంత ఊరు ఇది, మన ఊర్లో మనం చేద్దాం. మీరందరూ సహకరిస్తే. ఇప్పటికీ పిల్లలు చేస్తున్నారంటే మామూలు విషయం కాదు, అది ఈ పెద్దల సహకారంతో. మన సీనన్న కానీ ఈ సీనన్న కానీ నాకు పేరు సరిగ్గా తెలియదు, పెద్దలందరూ కలిసి సహకరిస్తారు కాబట్టే వీళ్ళు పిల్లలు ముందుకు పోగలుగుతారు. వాళ్ళు చేయూతనియంది వీళ్ళు ముందుకు ఎలా వెళ్ళేవారు, వాళ్ళు వెనుక నుండి వాళ్ళు చేయూతనిస్తారు కాబట్టి వెళ్తారు. కాబట్టి ఇలాంటి విషయాలు మనం గౌడకుల హక్కులు ఎన్ని మనకు ఉన్నాయో మనం సంరక్షించుకుందాం. మనం దానికై మనము పోరాటం జరుపుదాం. అంతవరకు మనం విశ్రమించలేదు. ఇంకొకటి ఏంటంటే ట్యాంక్ బండ్ పైన మన శ్రీనివాస్ గౌడ్ ఎమ్మెల్యే గారు కూడా ట్యాంక్ బండ్ పైన కూడా విగ్రహం ఏర్పాటు చేయడానికి కృషి చేస్తారు. స్థలం కేటాయించడం జరిగింది. అక్కడ మనం వచ్చే సంవత్సరం లోపల అక్కడ జయంతి ఉత్సవాలు చేసుకుందాం మనం అక్కడ.
ఇది భారీ ఎత్తుగా ఉంటుంది. ప్రతి ఊరు నుంచి మనం ట్యాంక్ బండ్కి వస్తే మనం ఏందో తెలుస్తుంది, ప్రభుత్వానికి తెలిసి వస్తుంది, పబ్లిక్ వేరే వాళ్ళకు తెలిసి వస్తుంది. జాతీయ స్థాయి కమిటీ ఇది. మనం ఎవరిని మనము మనము కించపరచకుండా మన కులాన్ని మనం ఉద్ధరించుకుందాం. మనం మన వేరే కులంతో మనకు అవసరం లేదు. వాళ్ళు కూడా చేతనిద్దాం, మనం వేరే వాళ్ళు కూడా చేతనిద్దాం. ముందు ముందు మనం చూసుకుందాం, మనకు మనం మనకు ఏం జరుగుతుంది, మనకి ఏం లోటు జరుగుతుంది తెలుసుకుందాం. జై సర్దార్ పాపన్న గౌడికి జై, జై గౌడన్న. ఈ.